హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala's Home Kitchen.
ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కేరళ స్పెషల్ అరవణ పాయసం.
మనకి శబరిమలలో దొరికే ప్రసాదము. మీకు ఎప్పుడైనా శబరిమల ప్రసాదం తిని ఇది ఎలా చేస్తారు అన్న డౌట్ వచ్చిందా? ఆ ప్రసాదం టేస్ట్ చాలా యూనిక్గా చాలా బాగుంటుంది. అయితే ఈ అరవణ పాయసాన్ని ఒక శబరిమల టెంపుల్లోనే కాదు, కేరళలో ఏదైనా స్పెషల్ అకేషన్స్, స్పెషల్ ఫెస్టివల్స్ ఉంటే కూడా ఈ ప్రసాదాన్ని చేస్తుంటారు. ఇప్పుడు ఈ అరవణ పాయసాన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసి కరిగించుకోవాలి. ఇప్పుడు కొన్ని బ్లాక్ కిస్మిస్లని, ఇంకా బాదం పప్పు పలుకులని, కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలను వేసి వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక స్పూన్ అంత నెయ్యిని వేసి ఒక కప్పు రైస్ని వేసి నెయ్యిలో బాగా వేయించాలి. బియ్యం ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల నీళ్ళని వేసి మూత పెట్టి ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ అన్నాన్ని ఉడికించుకోవాలి. అన్నం ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా నీళ్లు ఉండగానే ఇందులోకి నాలుగు కప్పుల బెల్లాన్ని వేసుకోండి. బెల్లంలో ఏమైనా చెత్త, రాళ్ళ లాంటివి ఉన్నప్పుడు ఇలా డైరెక్ట్గా వేయకుండా ఒక టీ గ్లాస్ నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించి ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ అరవణ పాయసానికి ఎక్కువగా నల్ల బెల్లం వాడుతుంటారు. మనకి అది అవైలబుల్గా లేనప్పుడు ఈ బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇందులో నేను పాలు కానీ పప్పు కానీ ఏది యాడ్ చేయడం లేదు. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సొంటి పొడిని వేస్తున్నాను. మామూలుగా అయితే అన్ని పాయసాల్లో యాలకుల పొడి వాడుతుంటాము కదా, ఇప్పుడు యాలకుల పొడితో పాటు సొంటి పొడిని కూడా వేస్తున్నాము. ఈ పాయసానికి సొంటి పొడి చాలా స్పెషల్, దీనివల్ల చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం, వేయించి పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఇంకా ఒక స్పూను నెయ్యిని వేసి కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. పది నిమిషాల తర్వాత చూస్తే మీకు ఇది ఇలా తిక్కుగా అయ్యి కనిపిస్తుంది. అంతేనండి, టెంపుల్ స్టైల్ aravana payasam రెడీ అయినట్టే. దీన్ని మనం వెంటనే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే త్రీ ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని ఎలా చేసుకున్నామో. మరి ఈ ప్రసాదం రెసిపీ మీకు నచ్చితే వెంటనే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నిర్మలాస్ హోమ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడము అస్సలు మర్చిపోకండి.